ఆహార ప్రియులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తల అభిరుచికి విజయవాడలో నిర్వహించిన ఫుడ్ బిజినెస్ ఎక్స్పో అద్దం పట్టింది. SS కన్వెన్షన్ హాల్లో సాగుతున్న ఫుడ్ బిజినెస్ ఎక్స్పో అందరినీ ఆకట్టుకుంటోంది. వివిధ రకాల ఆహార పదార్థాలు, ఫర్నిచర్, హోమ్ నీడ్స్, లైఫ్ స్టైల్కు సంబంధించి పలు రకాల వస్తువులు ఈ ప్రదర్శనలో కొలువుదీరాయి. నాన్ వెజ్ కు బదులుగా వచ్చిన వెజ్ చికెన్, వెజ్ మటన్, సుగంధ ద్రవ్యాలు, పలు రకాల బాస్మతి రైస్ను ప్రదర్శనలో సందర్శకులు కొనుగోలు చేస్తున్నారు. నిత్య జీవితంలో అవసరాలను తీర్చడంతో పాటు అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పనిచేస్తున్న మిషన్లు తమకు ఉపయోగకరంగా ఉంటాయని సందర్శకులు చెబుతున్నారు.
అంతా అవైలబుల్ ఉంటుంది సార్ మన దగ్గర. మనం కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాము మన ఆంధ్రాలో veg chicken, veg mutton, veg prawn ఇలాంటి ఐటమ్స్ అన్ని మనం ఇంట్రడ్యూస్ చేసామండి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. హెల్త్ పర్పస్, నెక్స్ట్ మంచి ప్రోటీన్ ఫుడ్ని మనం అవగాహన పెంచడం కోసం ఈ స్టాల్లో మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఇంకా veg chicken keema, mutton keema, veg egg అంటే టోపో అన్నీ ఉంటాయి సార్. ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర.
యాక్చువల్లీ ఇది వచ్చి జీడిపప్పు, జీడిపిక్కలు రా మెటీరియల్ లోకల్ మేడ్ అయితే లోకల్ నుంచి తెచ్చుకుంటాం. తర్వాత ఆఫ్రికన్ నుంచి కూడా తీసుకొస్తారు. మేము అక్కడ పర్చేస్ చేసుకుని ఇక్కడ నుంచి రా మెటీరియల్ డ్రైయింగ్ చేసి ప్రాసెసింగ్ చేస్తాం సార్. రకరకాల గుండు, జేహెచ్ అని రకరకాల సైజులు వస్తాయి. దాన్ని ఒక విధంగా మేము ప్రాసెసింగ్ చేసి దాని తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లోని, ఒక స్పైసెస్లోని, పెరి పెరి అని, క్లాసిక్ సాల్ట్ అని, తర్వాత ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ చేసుకుని మార్కెటింగ్లో అమ్ముతాం సార్ మేము.
ఎక్స్పో బాగుంది సార్. ఫ్యూచర్ జనరేషన్స్కి ఉపయోగపడేవి. ఇప్పుడు ప్రజెంట్ పెద్దవాళ్ళకి ఏమన్నా ఫోల్డింగ్ మంచాలు ఇవాళ రోజుల్లో చిన్న చిన్న గదుల్లో ఉండే వాళ్ళకి కూడా ఉపయోగపడేటట్టుగా ఉన్నాయి. ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎక్స్పో యూస్ఫుల్గానే ఉంది సార్ ఓవరాల్గా చూస్తే.
ఎక్స్పో కాన్సెప్ట్ బాగుంది. బట్ ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా ఎక్కువ మంది కూడా ఇన్వాల్వ్మెంట్ అయితే కూడా ఇంకా బెటర్ ఉంటుంది. బట్ మేము జస్ట్ కొన్ని ప్యాకింగ్ మెటీరియల్స్ అవి చూసామండి, కొన్ని ఫుడ్ ప్రోడక్ట్స్ చూసాము. సో దానిలో కొంచెం అవేర్నెస్ అయితే బాగుంది. ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.